ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కలిదిండిలో ఉన్న దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ పార్వతీ సమేత పాతాళ భోగేశ్వర స్వామి శివరాత్రి మహోత్సవాల సందర్భంగా శివరాత్రికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా స్వామివారిని దర్శించుకుని వెళ్లే విధంగా చలువ పందిళ్లు, క్యూ లైన్లు ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు. ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖున రాత్రికి శ్రీ పార్వతీ సమేత భోగేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుందని, ఇరవై ఆరు ఉదయం శివరాత్రి మహోత్సవాలు జరుగుతాయని, ఈ శివరాత్రికి రాష్ట్ర నలుమూల నుండి భక్తులు లక్షలాది మంది వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. వేంగిరాజు రాజా చోళుడు కాలంలో ఒక రైతు నాగలితో పొలం దున్నుతుండగా నాగలికర్ర తగిలి నెత్తురు వరదలకు బయటపడ్డ స్వయంభూలింగం ఆకారంలో ఉన్న స్వామివారిని బయటకు తీసి విరిగిన భాగాన్ని అతికించి అప్పటి పెద్దలు గుడి ఏర్పాటు చేశారని చెబుతారు. కోడి కూత రోకలిపోటు వినలేనని, కనుక నా ఆలయాన్ని అక్కడే నిర్మించాలని స్వామివారు భక్తుల కలలో కోరినట్టు చెప్తారు.
పని దేవుడు చెప్తున్నాడు చెప్తున్నాడు.
అయిపోయిందన్న, ఎప్పుడో తెలుసుగా, ఇప్పుడు కొత్తగా తెలిసేది ఏముంది?
అంతేనంటావా? అయ్యో.
పేరు మద్దూరి పూర్ణచంద్రరావు, హరిత గోత్రం. నేను ఈ ఊళ్ళో ఉండేటువంటి ఉండేటువంటి బ్రాహ్మణు. నేను ఇక్కడ ప్రతి ప్రతిరోజు మాకు అవసరం వచ్చినప్పుడల్లా శాంతి కూడా చేసుకుంటూ ఈ యొక్క పాతాళ భోగేశ్వర స్వామి వారి కృపచేత భక్తులు అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా మా మహాశివరాత్రి రోజున విశేషంగా ఇక్కడ భక్తులు వచ్చి స్వామివారికి అభిషేకాలు జరిపించుకుని చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక గ్రామాల నుండి ప్రభలు ప్రభలు కట్టుకుని ఆ ప్రభలతో యొక్క ఆలయానికి మహాశివరాత్రి రోజున విచ్చేయడం జరుగుతుంది. అలాగే ఇది శాలివాహన చోళ చోళుడు ఈ యొక్క ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్టు ఈ యొక్క విగ్రహం భూమి పాతాళంలోంచి వస్తుంది కాబట్టి ఈ యొక్క శివలింగానికి పాతాళ పాతాళ భోగేశ్వర స్వామి అనే పేరు ప్రతిష్ఠ చెందింది. ఎందుకంటే దానికి అంతం లేదు, ఎంత దూరంలో లోతుందో తెలియనటువంటి అంత గొప్పదైనటువంటి ఈ శివలింగం. కాబట్టి దీన్ని ఒకసారి మామూలుగా దీన్ని ఒకసారి చెరువులో ఈ పొలంలో వ్యవసాయం చేసేటువంటి ఒక రైతు నాగలితో దున్నుతూ ఉండగా దాని పైభాగంలో మొక్క చెదిరి అక్కడ రక్తం రావడం మొదలుపెట్టింది. ఆ యొక్క పంట పొలం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి రక్తంతో కూడుకున్నటువంటి మయం అయిపోయింది, రక్తమయం అయిపోయింది ఆ నీళ్ళన్నీ కూడా. ఆ ఆ యొక్క రైతు భయపడి ఊళ్ళో ఉండేటువంటి వాళ్ళకందరికీ చెప్తే సాక్షాత్ పరమేశ్వరుడు భోగేశ్వర స్వామి కల్లో కనిపించి, ఓరి భక్తుడా, నేను పలానా చోట నేను ఉండగా నన్ను నా నీ నాగలి కాడిని నాకు తగిలించావు, దానితో నాకు బాధ కలిగింది, కాబట్టి ఇక్కడే నా యొక్క ఆలయాన్ని కట్టించు, నాకు కలిగినటువంటి ఆ గాయాన్ని నువ్వు ప్రతిరోజు కూడా లేపనాలు అంటే గంధం ఇత్యాది లేపనాలని ఔషధాలని రాసి నాకు రక్తం మరక లేకుండా చేయని చెప్పి చెప్తాడు. చెప్పేప్పటికి ఆ భక్తుడు వెళ్ళి కొంతమందిని పోగు చేసుకుని చిన్న ఆ పాకలాగా వేసి ఆ శివుణ్ణి ప్రార్థించడం జరిగింది. కానీ తర్వాత తర్వాత కొన్నాళ్ళకి పెద్దలందరూ కూడా కల్పించుకుని ఒక షెడ్ లాంటిది, ఒక రేకుల షెడ్ లాంటిది వేసి కొన్నాళ్ళు ఏర్పాటు చేశారు. తర్వాత భక్తులే కల్పించుకుని బ్రహ్మాండమైనటువంటి ఆలయాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క ఈ ఆలయానికి సమీపంలో కోనేరు ఉన్నది. కోనేరు, ఆ కోనేరులో లోపల నుంచి ఆకాశంలో నుంచి ఏదైతే మనకి భూమిలో నుంచి వచ్చేటువంటి ఆ పాతాళంలోంచి వచ్చేటువంటి శివుడు ఎలా ఉన్నాడో అలాగే పంచబుగ్గలు కూడా పైకి వచ్చి బొడబడా హరహరా అనగానే బొడబడా అంటూ శబ్దం చేస్తూ ఆ పంచబుగ్గలు లోపల నుంచి బయటికి రావడం జరుగుతుంది. అందరూ కూడా ప్రతి అందరూ కూడా భక్తులందరూ కూడా ప్రతి మహాశివరాత్రికి చుట్టుపక్కల ఉండేటువంటి రాష్ట్రాల నుండి, అనేక రాష్ట్రాల నుండి, ఒక రాష్ట్రం కాదండి, తమిళనాడు, అలాగే తెలంగాణ, అలాగే చుట్టుపక్కల ఉండేటువంటి అనేక రాష్ట్రాల నుంచి ఆ శివరాత్రి రోజున ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామివారికి అభిషేకాలు జరిపించుకుని భక్తులు తమ కోరికలను తీర్చుకుని ప్రతి సంవత్సరం వెళుతూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క శివరాత్రి రోజున ఇక్కడ భక్తులు పోటెక్కి లక్షా రెండు లక్షల మంది జనం ఇక్కడ రావడం జరుగు దర్శనం చేసుకోవడం జరుగుతుంది శివుణ్ణి. ఇక్కడ చుట్టుపక్కలందరికీ కూడా సత్రంలో ఏర్పాటు చేయడం పడింది. కాబట్టి ఆ సత్రంలో భోజనాలు చేసి ఒకరోజు నిద్ర చేస్తే సాక్షాత్ పరమేశ్వరుడి యొక్క కటాక్షాన్ని పొందుతారని చెప్పి ఈ శివాలయం యొక్క శివాలయంలో నిద్ర చేస్తే ఎంతో గొప్పదని చెప్పి భక్తులు ఇక్కడ నిద్ర చేసి స్వామివారికి అభిషేకాలు జరిపించుకుంటారు. ఆ మహాశివరాత్రి రోజున తెల్లవారుజాము లింగోద్భవ సమయంలో కళ్యాణ మహోత్సవం జరపబడుతుంది. ఈ కళ్యాణానికి చాలామంది భక్తులు ఇచ్చేస్తారు. అదే కాకుండా ఆ రోజు అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరపబడుతున్నాయి. సాక్షాత్ ఈ యొక్క పరమేశ్వరుడు సాంబశివుడు ఈ యొక్క భోగేశ్వర స్వామి ఈ యొక్క చోళలు చోళులు సంబంధించినటువంటి పరిపాలన చేస్తున్నటువంటి రోజుల్లో ఇక్కడ లింగం ఉద్భవించింది. కాబట్టి వాళ్ళు తర్వాత ఈ ఈ రోజుల్లో వాళ్ళ రోజుల్లో వాళ్ళ రాజులు పాలించేటువంటి రోజుల్లోనే ఈ దేవాలయానికి ఎక్కడ కొన్ని బీజాక్షరాలు, శివలింగం బీజాక్షరాలు కూడా మనకి లభ్యమయ్యాయి. కాబట్టి దాన్ని బట్టి చాలా పురాతనమైనటువంటి చారిత్ర చరిత్ర కలిగినటువంటి ఈ పాతాళ భోగేశ్వర స్వామిని ఎవరైతే చక్కగా వచ్చి దర్శనం చేసుకుంటారో వారికి కొంగు బంగారమై ఎలవేలిపై మన అందరినీ కూడా భక్తులందరినీ కటా కటాక్షిస్తారు. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎన్టీవీ.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్,
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.